వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా ఈ రాత్రి నీ మాటల కొరకు మేము ఆశపడుతున్నాం తండ్రి. నాతో మాట్లాడండి ప్రభువా అని చెప్పి మన హృదయాలు దేవుని వాక్యం కొరకు సిద్ధం చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్వరం ఎత్తాలి, స్వరం ఎత్తాలి, స్వరం ఎత్తాలి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఎవ్వరు చాలా మంది కొంతమంది మౌనంగా ఉన్నారు, కొంతమంది ఏమో అటు ఇటు చూస్తున్నారు. అందరూ ఏకాత్మతో, ఏక మనస్సుతో, ఏక హృదయముతో కలిసి మనం అందరము ప్రభువుని ఆరాధన చేద్దాం.
చేద్దాం, చేద్దాం, ప్రభువుని స్తుతిద్దాం.
అదిగో పెంతుకోస్తు దినమందు మేడ గదిలో దిగినటువంటి ఆత్మ ఈ రాత్రి కాల సమయంలో మన మధ్యలోని కానీ దిగబోతున్నాడు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్.
ఓ హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వోన్నతుడా నీకే స్తోత్రాలు, సర్వశక్తిమంతుడా నీకే స్తోత్రాలు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మగవారు, మగవారు స్వరమెత్తాలి, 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 స్వరమెత్తాలి. దేవుడు తన ఘనమైన కార్యాలను ఎడల జరిగించాలంటే ఇదిగో స్తుతి మన స్థితిని మారుస్తుందంట.
Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah.
స్తుతి మన స్థితిని మారుస్తుందంట. ఇశ్రాయేలు స్తుతుల మీద ఆసీనుడైన ఆ పరమ తండ్రి ఈ రాత్రి కాల సమయంలో మన స్తుతుల మీద ఆయన ఆసీనుడు కాబోతున్నాడు.
గట్టిగా బిగ్గరగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దావీదు స్తుతుల మీద ఆసీనుడైన ఆ పరమ తండ్రి ఈ రాత్రి మన స్తుతుల మీద ఆయన ఆసీనుడు కాబోతున్నాడు.
అవును ప్రభువా, వందనాలు, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ ఆత్మతో నింపండి, ఓ నీ ఆత్మతో నింపండి. పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని మీరు అభిషేకించండి తండ్రి.
హల్లెలూయా, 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 ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
సీయోను దేవుడే
ఆమేన్.
నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును.
ఆమేన్.
పాడదాం.
స్తోత్రం.
సీయోను దేవుడే మనలను సిగ్గుపడనివ్వడు, కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును.
దేవుడే ఆమేన్.
అసమానుడైన వాడు
వాడు ఆమేన్. చప్పడదాం.
అవమాన చప్పట్లు
నిన్ను ఆమేన్.
ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. ఘన కార్యాలెన్నో నీకై చేసిన వాడు కష్టకాలమందు నీ చేయి విడుచునా. జములెన్నో దాటించిన నాథుడు శ్రమలో నిన్ను దాటిపోవునా. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడచును.
ఆమేన్.
సీయోను దేవుడు పాడాలి.
నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
అవునయ్యా. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. అందరూ చప్పట్లు కొడుతూ ఈ రాత్రి ఆయనకు సమస్తము సాధ్యమే.
శత్రువే అతిశయపడుతున్నా సింహాలను ఎదుటి మృంగివేయ నిలచిన, అగ్నిగుండములో నెట్టివేసిన, సింహాల నోటికి
చప్పట్లు బిగ్గరగా. గ్లోరీ.
నేను అప్పగించిన స్తోత్రం పడవేసిన.
నిన్ను అప్పగించిన, అగ్నిగుండములో నెట్టివేసిన, సింహాల నోటికి నిన్ను అప్పగించిన, శత్రువే స్థితి చూసి అతిశయపడుచున్నా, సింహాల ఎదుటి మృంగివేయ నిలచిన,
అవునయ్యా, నాకు ఏల శ్రమలంటూ కృంగిపోకుమా, తేరి చూడు యేసుని అగ్నిలో నిలిచెను నీకై. నాకు ఏల శ్రమలంటూ కృంగిపోకుమా, తేరి చూడు యేసుని అగ్నిలో నిలుచును నీకు.
ఆమేన్.
శత్రువు నీతికి నిన్ను అప్పగించడు, శత్రువు చేతికి నిన్ను అప్పగి పాడాలి. సీయోను దేవుడే నిన్ను సిగ్గు పాడాలి. సర్వత్రు రబబబబబ శందర.
కనికరపు తుడుచును.
ఆమేన్.
దేవుడే సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
ఆమేన్. స్తోత్రం.
సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడచును. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడే ఓడిపోనివ్వడు నిన్ను. పరిస్థితులన్నీ చేజారిపోయినా, ఎంతగానో శ్రమపడినా, ఫలితమే లేకున్నా, అనుకున్నవన్నీ
ఆమేన్.
కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
ఇందర మనిషి గ్లోరీ గ్లోరీ ఇందర మనిషి
ఆరాధన
గ్లోరీ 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 మహిమ మహిమ అధిక మహిమ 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 అధిక మహిమ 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 అధిక మహిమ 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 అధిక మహిమ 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 గ్లోరీ గ్లోరీ
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన ఆరాధన
గ్లోరీ గ్లోరీ
స్తుతి ఆరాధన
ఇతర
స్తుతి ఆరాధన. తలపులు తపనయు అన్నీ అన్నియు నీ వెరిగి ఉన్నావు. తలంపులు తపనయు అన్నీ అన్నియు నీ వెరిగి ఉన్నావు. ఓ
Glory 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 గ్లోరీ గ్లోరీ మహిమ మహిమ అధిక మహిమ గ్లోరీ గ్లోరీ అధిక మహిమ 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 అధిక మహిమ గ్లోరీ.
అన్ని ఎరిగిన దేవుడు. తలపులు తపనయు అన్నియు నీ వెరిగి ఉన్నావు. కూర్చుండుట. ఓ ధన్యవాదం
యేసు రాజా ధన్యవాదం, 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 యేసు రాజా ధన్యవాదం. ఇప్పుడు ఇప్పుడే దేవుని ఆత్మాభిషేకము దిగిరము యేసు నామములో దిగిరము. అందుకో దేవుని అభిషేకం, అందుకో దేవుని అభిషేకం. దేవుని అభిషేకము. గ్లోరీ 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 స్తోత్రం.
Glory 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 glory
Glory glory glory glory glory glory glory glory hallelujah glory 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 hallelujah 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 hallelujah.
ఎవరు ఎవరు దేవుని ఆత్మ మన మధ్యలో హల్లెలూయా, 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 హల్లెలూయా.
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 నీ కన్నీరు తుడచును. చప్పుడు కొడుతూ శత్రు తనకు కొట్టాలి గట్టిగా చప్పలు కొడుతూ జయ కలిగిన నమ్మికగా దేవుడిని ఏర్పాటులు చేస్తూ మరో ప్రభువు సిద్ధంగా నీ కన్నీటిని ఆయన తుడవబోతున్నాడు, నీ స్థితిగతులను ఆయన మార్చబోతున్నాడు, నీ పరిస్థితులను ఆయన మార్చబోతున్నాడు. మంచి రోజులు వస్తున్నాయి, మంచి రోజులు వస్తున్నాయి. నీ జీవితంలో మంచి రోజులు వచ్చిన వరకు దైవజనులు దేవుడు ప్రేరేపించి ఈ నాలుగు దినాల ఉపవాస ప్రార్థన కొడుకని నీ కొరకే దేవుడు ఏర్పాటు చేశాడు. నీ తలరాతను మార్చుటకు, నీ స్థితిని మార్చుటకు, నీ పరిస్థితిని మార్చుటకు, నీ చీకటిని వెలుగుగా మార్చుటకు, నీ మీద ఏలుబడి చేస్తున్న ప్రతి కీడుని ఆశీర్వాదకరంగా దేవుడు మార్చుటకు. విశ్వాసంతో ఉందాం, నిరీక్షణతో ఉందాం. విసిగిపోకు, కృంగిపోకు, అధైర్యపడకు, ఆత్మీయ జీవితంలో వెనక్కి వెళ్ళిపోకు, విశ్వాసంలోనే తొట్టిల్లపోకు, దైవ సన్నిధిలో వదలకు. మౌనంగా ఉందాం, అందరూ మౌనంగా ఉందాం, అందరూ మౌనంగా ఉందాం. రెండు చేతులు జోడించి.